హాయ్ ఫ్రెండ్స్, ప్రభుత్వాలు మారుతున్నప్పటికీ రహదారుల పరిస్థితి మెరుగుపడటం లేదు. అనకాపల్లి జిల్లా వి. మాడుగుల మండలం రోడ్లు భవనాల శాఖ తారు రోడ్లు రోజు రోజుకు అధ్వానంగా తయారవుతున్నాయి. దీనిపై అధికారులకు, నాయకులకు పలుమార్లు విన్నవించినప్పటికీ ప్రయోజనం లేకపోతుంది. గత 4 ఏళ్లుగా రోడ్ల పరిస్థితి మరీ అధ్వానంగా తయారైంది. రోడ్లకు పెద్ద పెద్ద గుంతలు పడి ఆ గుంతల్లో వాహన చోదకులు, ద్విచక్ర వాహనదారులు ప్రమాదాలకు గురై పలువురు చనిపోవడం కూడా జరిగింది. అయినప్పటికీ పాలకులలో మార్పు రావటం లేదు. 2024 డిసెంబరు నెలలో వడ్డాది గ్రామం నుండి మాడుగుల మండలంలో గల తాటిపర్తి పంచాయతీ వరకు రోడ్డు మరమ్మతులకు, వెడల్పుకు సంబంధించి 24 కోట్లు సుమారు మంజూరైనప్పటికీ నేటికి ఏడాది అవుతున్నా రోడ్డు పనులు పూర్తి కాలేదు. అసంపూర్తి రోడ్డు పనులతో రాకపోకలకు తీవ్ర అంతరాయం కలుగుతుంది. అసంపూర్తి రోడ్డు నిర్మాణం వల్ల రాళ్ళు బయటికి తేలి వాహనాలు ఆ రాళ్ళపై బ్రేక్ వేసినప్పుడు దొర్లిపోతూ తరచూ ప్రమాదాలకు గురవుతున్నాయి. అలాగే వడ్డాది సమీపంలోని వంతెన, విజయరామరాజుపేట గ్రామం వద్ద వంతెనలు తరచూ మరమ్మతులు గురవుతున్నాయి. ఈ వంతెనలు మరమ్మతులకు గురయ్యి భారీ వర్షాలకు కొట్టుకుపోయినప్పటికీ పూర్తి నిర్మాణం చేపట్టలేదు. తాత్కాలిక గొట్టాల వంతెన నిర్మిస్తుండడంతో తరచూ వస్తున్న వర్షాలకు, భారీ వానలకు వచ్చిన వరద తాకిడికి అవి కొట్టుకుపోతూ రాకపోకలు 4-5 రోజుల వరకు నిలిచిపోయి మాడుగుల, చోడవరం వాసులు నానా అవస్థలు పడుతున్నారు. దీనిపై ఇప్పటికైనా అధికారులు, నాయకులు స్పందించి మరమ్మతు పనులను సత్వరం చేపట్టి మంజూరైన నిధులతో రోడ్డు పనులను పూర్తి చేయాలని ప్రయాణికులు, ప్రజలు విజ్ఞప్తి చేస్తున్నారు.
ఇద్దరు పురటాళ్ళు కోళ్ళు ఉన్నది.
నన్ను పోల్చుకో.